హాయ్ అండి, welcome back to our channel Thejovathi శ్రీకాళహస్తి. ఈరోజు మనమైతే టమోటాలతో పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ పచ్చడి చేసుకోవడానికి టమోటాలే ఉండాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ మొత్తం ఏది మిగిలిపోయినా పచ్చడి అయితే చాలా కమ్మగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే ఈరోజు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు ముందుగా తెచ్చినట్టువైతే పాడైపోతాయి అనుకున్నాను, కానీ కొంచెం బాగానే ఉండేసరికి వీటితో అంతా పచ్చడి చేసేద్దాం అనేసి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వాటిని మొత్తం నీట్గా తొనలంతా కట్ చేసేసి, వేర్లంతా కట్ చేసి నీట్గా అయితే చేసుకుంటున్నాను. వాటిని మొత్తం నీట్గా క్లీన్ చేసేసి వాటర్లో వేసి అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా టమోటాలు కూడా ఇంట్లో ఎక్కువగానే ఉన్నాయి, ఇంకా ఉన్నా కూడా పాడైపోతాయి, మెత్తబడిపోతాయి అని చెప్పేసి అయితే పచ్చడి చేసేస్తున్నాను. ఒక నాలుగైదు టమోటాలు బాగా దోరగా పండినట్టువైతే తీసుకున్నాను. నీట్గా కట్ చేసుకొని కడిగి వాష్ చేసి కట్ చేసుకుంటున్నాను. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ వీడియో బాగుంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా టమోటాని కట్ చేసుకునేటప్పుడు పైన మొదలు తొనపాటు ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేయాలి. అందులో ఎక్కువగా రాళ్ళు ఉండే అవకాశం ఉంటుందంట, కాబట్టి వాటిని కట్ చేసి పక్కన పడేసి మిగతా టమోటాని అంతా హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో ఏదైనా పుచ్చులు పురుగులు ఉంటే కూడా చూసుకొని కట్ చేసుకోండి. ఇంకా అదేలాగా కొద్ది రెండు ఆనియన్స్ అలాగే అల్లం ముక్క కూడా బాగా కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి పోపు దినుసులు అంటే ధనియాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర, అలాగే నేను కొన్ని పల్లీలు కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చడి సరిపోదేమో అని కొంచెం డౌట్ వచ్చింది. అందులో పల్లీలు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఏ పచ్చడిలైనా దోసకాయ పచ్చడి కూడా సేమ్ ఇదేలాగా చేసుకుంటారు. ఆయిల్ వేసి వీటిని అంతా బాగా ఫ్రై అవనించి పక్కకైతే తీసేసుకున్నాను. మిక్సీ జార్లోకి డైరెక్ట్గా తీసేసుకుంటున్నాను. ఇది కొంచెం చల్లారేలోపు ఈ లోపల మిగతా వాటిని ఫ్రై చేసుకుంటున్నాను. అంటే ఆనియన్స్, అల్లం ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకుంటే కొంచెం క్రంచీనెస్ అలాగే ఉంటుందని నా నమ్మకం. అందులోనే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవి ఫ్రై చేసి బాగా పక్కన తీసేసిన తర్వాత అందులోనే టమోటా ముక్కలు కూడా వేసి బాగా మగ్గించుకుంటున్నాను. ఈ టమోటాలు మగ్గేటప్పుడే కొద్దిగా ఉప్పు వేసేసినట్టయితే తొందరగా మ్యాష్ అయిపోతాయి, స్పీడ్గా బాగా కుక్ అయిపోతాయి. కొద్దిసేపు అయితే మూత పెట్టి అలాగే వదిలేసామనుకోండి బాగా మ్యాష్ అయిపోతాయి. అందులో మనం పచ్చడి కాబట్టి ఇంకా మిక్సీలో వేసేసుకుంటాము. ఇప్పుడు మిగతావన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, పోపు దినుసులు వేసేసి ఒక్కసారి మిక్సీ పట్టేసిన తర్వాత మళ్ళీ మనం కరివేపాకు, ఆనియన్స్ అవంతా వేసి వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి టమోటా ముక్కలు కూడా వేసి బాగా మ్యాష్ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా చింతపండు, అది పులుపు రైస్లో కలుపుకోవడానికి పుల్లగా ఉండడం కోసం యాడ్ చేసుకుంటున్నాను.
మనం ఎంతో టేస్టీగా తినే టమోటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మన ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు పచ్చడి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పచ్చడి అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఫైనల్లో పోపు అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఏం పెట్టట్లేదు, ఎందుకంటే ఇది పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పాను కదా. వాళ్ళు ఆనియన్స్ కరివేపాకులు అవంతా ఉంటే తీసి పక్కన పెట్టేస్తారు. అందుకోసం నేను పోపు పెట్టుకోవట్లేదు. పోపు పెట్టుకుంటే కూడా ఇంకా కమ్మగా ఉంటుంది ఇంగువ వేసి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి.